జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు జనరేషన్ పిల్లలు తల్లిదండ్రులు స్వేచ్ఛ కల్పించట్లేదు, మాకు స్వేచ్ఛ ఇవ్వండి, స్వేచ్ఛ కావాలి, మమ్మల్ని స్వేచ్ఛగా బతకనివ్వండి, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఇలా బంధించి ఉంచుతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. దాని గురించి వాళ్ళ ఒక స్టోరీ చెప్తాను మీ అందరికీ. ఒకరో ఒక ఒకరోజు రాత్రి పదిన్నర అవుతుండగా ఒక కొడుకు వస్తాడు ఇంటి దగ్గరికి. ఇంటికి వస్తే తండ్రి అడుగుతాడు, అరే టెన్ థర్టీ అయింది టైము, సినిమాలకు వెళ్ళి ఇట్లా లేటుగా వస్తే ఎప్పుడు చదువుకుంటావు, ఎప్పుడు ప్రయోజకుడు అవుతావు, ఎప్పుడు బాగుపడతావు, ప్రతిరోజు ఇలా ఫ్రెండ్స్తో తిరుగుతుంటే నీ భవిష్యత్తు ఏంటి అని అడుగుతాడు తండ్రి కొడుకుని. అప్పుడు కొడుకు చెప్తాడు, ఊర్లో అందరూ తిరుగుతున్నారు నాన్న, నేను ఒక్కడనే కాదు, మరి మీరు నన్ను ఒక్కడనే మాట్లాడుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు పిల్లల గురించి కానీ వాళ్ళ భవిష్యత్తుల గురించి మాట్లాడట్లేదు, నా ఫ్రెండ్స్ అందరూ చాలా హ్యాపీగా ఉంటున్నారు, నేను వాళ్ళతో పాటు వెళ్ళినా కూడా భయం భయంగా నువ్వు ఎప్పుడు ఫోన్ చేస్తావా, నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత ఏమంటావా, ఎలా ఉండాలా అని చెప్పి భయపడుతూ బతకాల్సిన పరిస్థితి వస్తుంది. నాకు స్వేచ్ఛ లేకుండా చేస్తున్నావు నాన్న నువ్వు, ఇలా అయితే కష్టం. నా చిన్నప్పటి నుంచి ఎన్నో కండిషన్స్ కట్టడి మధ్యలో నన్ను పెంచావు నువ్వు, అలా నన్ను ఇబ్బందికి గురి చేస్తున్నారు మీరు, స్వేచ్ఛగా వదిలేయండి నాన్న నన్ను, నా దోవన నన్ను బతకనివ్వండి, అందరిలాగా హుషారుగా ఉండనివ్వండి, ఇలా అయితే నాకు ఇబ్బంది అన్నట్టు కొడుకు. సరే నాన్న, అయితే రేపొద్దున మనం ఊరు దాకా వెళ్ళి ఒకసారి వద్దాము అన్నట్ట. సరే నాన్న వస్తాను, అప్పుడు నీ ఇష్టం రా, నువ్వు ఎంత స్వేచ్ఛగా బతుకుతావన్నా నిన్ను నేను వదిలేస్తాను అని చెప్పేట తండ్రి కొడుక్కి. సరే నాన్న అయితే పొద్దున్నే లేచి వెళ్ళిపోదాం అన్నట్ట. సరే తండ్రి కొడుకుని తీసుకుని వాళ్ళ ఊరు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఎప్పట్లాగా పిల్లలు వెళ్తే మామిడి తోటకి తీసుకెళ్ళాట, ఆయనకున్న తోటకి, మామిడి తోటకి తీసుకెళ్ళిన తర్వాత తండ్రి ఒక చెట్టు కింద కూర్చుని పొలం అంతా చూసిరా, ఏ మొక్క బాగుంది, ఏ మొక్కలు బాగాలేదు, ఏ మొక్కలు బాగా పెరిగాయి, ఏ మొక్కలు కాయలు బాగా వస్తున్నాయి, ఏది పూతకొచ్చింది మామిడి చెట్టు అన్నీ చూసిరా నాన్న, నేను ఇక్కడ కూర్చుని ఉంటాను, సాయంత్రం నుంచి మనం బయలుదేరి మన ఊరు వెళ్ళిపోదాం నాన్న అంటే సరే నాన్న అని చెప్పి ఎప్పుడూ చూసినట్టుగానే తోట చూడమని పంపిస్తున్నాడు కదా తండ్రి అని తను చూడటానికి వెళ్ళాడు. తోట చూసి వచ్చాడు. చూసి వచ్చి తండ్రి దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. చూసావా నాన్న తోట అంటే చూసాను నాన్న అన్నట్టు. సరే నీకేమర్థమైంది తోట చూసిన తర్వాత అన్నట్టు తండ్రి. అప్పుడు కొడుకు చెప్పేట, అన్ని చెట్లు బాగా పూతకొచ్చినాయి, అన్ని చెట్లు బాగా బలంగా ఉన్నాయి నాన్న, కానీ ఒక్క చెట్టు మాత్రం ఎందుకో పురుగు పట్టేసి దానికి ఏది పోషణ లేదనుకుంటా నాన్న, పనివాడి బాగా దానికి పోషణ చేయలేదు, మందు కొట్టలేదు, అన్ని కొమ్మలు చక్కగా పైకెళ్ళి గుబురుగా పెరిగి మనకి మొక్కలు ఆదాయం బాగా వస్తుంది, కానీ ఈ చెట్టు మాత్రం మనకి ఎలాంటి ఆదాయం రాదు నాన్న, ఎలాంటి పూత రావట్లేదు, పైగా కింద నుంచి చెట్టు ఎండిపోతూ దానికి పురుగు పట్టేసింది నాన్న ఆ చెట్టుకి అని చెప్పాట కొడుకు. సరే తండ్రి అన్నట్ట, దీన్ని బట్టి నీకేమర్థమైంది నాన్న అన్నట. అదేంటి అలా అడుగుతావు నాన్న అంటే, ఇక్కడున్న చెట్లన్నిటికీ దాని టయానికి ఆకులు కత్తిరించి, కాండాలు కత్తిరించి, కొమ్మలు కత్తిరించి, ఏ టయానికి ఏ ఎరువు వేయాలో ఆ ఎరువు టైం ప్రకారం రైతు వేస్తూ ఉంటే ఆ మొక్కలు దాని టయానికి అవి చక్కగా పెరిగి పెద్దవయ్యి మనకి ఏ ఎప్పుడైతే కాపు రావాలో ఆ టయానికి కాపు రెడీగా ఉండి సిద్ధంగా ఉంటాయి. ఏదైతే ఒక చెట్టు ఉందో దాన్ని ఆ కొమ్మలు కత్తిరించకుండా, దానికి ఆకులు తీసేయకుండా, చెడపట్టిన ఆకులు, దానికి పురుగు పడుతున్నా పట్టించుకోకుండా, దానికి ఎలాంటి పోషణ చేయకుండా, దానికి మందు కొట్టకుండా దాన్ని అలా వదిలేశాడు కాబట్టి ఆ చెట్టు కాయకు కానీ పూతకు కానీ దేనికి పనికి రాకుండా ఆ చెట్టు దాని అంతరదే చచ్చిపోతూ వస్తుంది నాన్న. అందుకే పిల్లలకు కూడా ఏ టైంలో ఏది అవసరమో తల్లిదండ్రులు దగ్గరుండి వాళ్ళకి ఈ టైంలో మీరు ఇలా ఉండండి, ఈ టైంలో ఇలా ప్రవర్తించండి, ఈ టైంలో ఇలా ప్రయోజకులు అవ్వండి అని చెప్పి చెప్పకపోతే కట్టడి చేసి పిల్లలు దేనికి కాకుండా ఆ చెట్లాగా మిగిలిపోతారు. నేను కూడా నిన్ను ఆ చెట్టును వదిలేసినట్టే వదిలేస్తే పురుగులు పట్టేసి, చీమలు పట్టేసి, ఆ చెట్టు కొమ్మలు పెరిగిపోయి కొమ్మలు కత్తిరించేవాళ్ళు లేకుండా, దానికి మందు కొట్టేవాళ్ళు లేకుండా ఆ చుట్టుపక్కల చెట్లన్నీ పూతకొచ్చినాయి, చుట్టుపక్కల చెట్లన్నీ కాయలకు వచ్చినాయి. ఆ ఒక్క చెట్టు వదిలేసినందుకే అలా అయిపోయింది నాన్న. జీవితంలో పిల్లల్ని కూడా తల్లిదండ్రులు కనిపెట్టుకుని ఉండేది అందుకే. కనుక పిల్లలు దాన్ని మా స్వేచ్ఛని భంగం చేస్తున్నాం, మా స్వేచ్ఛకి తల్లిదండ్రులు అడ్డం వస్తున్నారని చెప్పి అనుకుంటున్నారే కానీ మీ స్వేచ్ఛకు మీ స్వేచ్ఛగా ఎదగాలని చెప్పే మేము కింద నుంచి ప్రోత్సహిస్తున్నామనే సంగతి మీకు అర్థం కావట్లా. బాగా చదువుకోండి, ప్రయోజకులు అవ్వండి, పది మందిలో తిరగండి, పది మందులతో కలుపు కలుపుకొలతనంగా ఉండండి, చెడు సహవాసాలకి పోమాకండి అని చెప్పి చెప్తున్నాం. ఇక్కడ చెడు ఏంటో తెలుసా? మామిడి చెట్టు విషయంలో అక్కడ పట్టే పురుగు చీడని తీసేసి మందు కొట్టి దాన్ని ఒక లెవెల్కి తీసుకొచ్చి ఆ ఆ పురుగు పోయేదాకా ఆ తోటమాలి దానికి సంరక్షణ చేస్తూ ఉంటాడు. అలాగే ఇంట్లో ఉన్న పెద్దవాడిని నేను, అమ్మ నిన్ను సరిగ్గా పట్టించుకోకపోతే ఆ మామిడి చెట్టులాగా అయిపోతావని నీకు ఇవాళ చూపించడానికి తీసుకొచ్చాను. ఏదైనా ప్రాక్టికల్గా చూపిస్తేనే మనుషులకు అర్థమవుతుంది, నేను చెప్తే నీకు అర్థం కాదు. ఆ చెట్టును చూపించడానికి ఇవాళ నేను తీసుకొచ్చాను. నువ్వు స్వేచ్ఛగా ఎదగాలంటే నీ ఇష్టం, లేదు అమ్మా నాన్న పెంచినట్టుగా స్వేచ్ఛగా ఉండాలనుకుంటే నీ ఇష్టం, నువ్వే డిసైడ్ చేసుకో అని చెప్పాట. వెంటనే తండ్రిని కౌగిలించుకుని, నాన్న దీనికి ఎంత అర్థం ఉంటుందని తెలియదు, ఒక మొక్కే పది మొక్కల్లో తేడా కనిపిస్తున్నప్పుడు నేను కూడా లైఫ్లో అందరికంటే వెనకబడిపోతానేమో అని భయమేస్తుంది నాన్న, నువ్వు ఎలా చెప్తే నేను అలాగే పెరుగుతాను అని చెప్పేట కొడుకు. చూసారా, తల్లిదండ్రులు స్వేచ్ఛ ఇవ్వట్లేదు అనుకోమాకండి, స్వేచ్ఛను ఉపయోగించుకోండి. ఎలా స్వేచ్ఛ ఇచ్చారు, ఎంతవరకు మనం చదువుకోమంటున్నారు, ఎలా ఉండమంటున్నారు అనేది అర్థం చేసుకుంటే ప్రయోజకులు అయిన తర్వాత మీరు ఎంత స్వేచ్ఛగా ఎగరాలన్నా తల్లిదండ్రులు ఆ దారాన్ని వదిలేసి మీకు అప్పచెప్తారు. ఓకేనా?